ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్ వచ్చేసి వైట్ రైస్, రసం. అప్పుడప్పుడు రసం తాగితే మంచిదండి ఆరోగ్యానికి. మిరియాల చారు అంటారు కదండి, మిరియాల రసం. రసంలోకి వచ్చి కాకరకాయ
వస్తున్నా ఉండు.
ఫ్రై. రసం కాకరకాయ ఫ్రై కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఇంతే. కాకరకాయలు కేజీ ఎనభై,
బాగుందా కాకరకాయ ఇప్పుడు? అందుకే
కేజీ తెచ్చుకుంటే కానీ సరిపోవు కాకరకాయలు.
అవునండి, కేజీ కాకరకాయలు అయితే కానీ మాకు సరిపోవు. చేదుగా ఉన్నా ఇష్టంగా తింటాం మేమైతే మాత్రం.
టమాటా రసం అయ్యి బాగుంది.
టమాటా రసం ఇది నాకు తెలియదు కానీ అమ్మాయి చెప్పింది ఇలా చేయమని, అందుకని చేశా.
ఓకే, ఇది మా లంచ్ ఇవాళ. కాకరకాయ చేదైనా కానీ షుగర్కి చాలా మంచిదని నేను ఈ మధ్య ఆరోగ్యం తెచ్చుకొని తింటున్నాం. కాకరకాయ తినండి, ఆరోగ్యంగా ఉండండి షుగర్ ఉండేవాళ్ళు.
నిజంగా చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఎవరైనా తినచ్చు. చేదు ఉంది కదా అని చెప్పేసి తినడం మానేయద్దు, చాలా బాగుంటుంది మనం చేసుకునే రీతిలో చేసుకుంటే మాత్రం. ఈసారి ఖచ్చితంగా కాకరకాయ ఇప్పుడు ఎలా చేయాలో మొత్తం వివరంగా వీడియో అయితే పెడతాను. ఓకేనా? బాయ్.